మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల సంబంధించినటువంటి కౌంటింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ రెండు రాష్ట్రాల మీదే కాదు, ప్రత్యేకంగా వయనాడ్ మీద కూడా దేశవ్యాప్తంగా ఇవాళ అందరి దృష్టి ఉంది. పెద్ద ఎత్తున అంటే రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతగా వెళ్ళిన తర్వాత ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో వాయనాడ్లో ప్రస్తుతం ప్రియాంక గాంధీ పోటీ చేశారు. అందరి దృష్టి అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో భారీ ఆధిక్యం దిశగా ప్రస్తుతం ప్రియాంక గాంధీ దూసుకెళ్తోంది. ఆ పార్లమెంట్ స్థానంలో వాయనాడ్ పార్లమెంట్ స్థానంలో ప్రస్తుతం రెండు లక్షల డెబ్బై రెండు వేలు అంటే రెండు లక్షల మార్క్ క్రాస్ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో గతంలో రాహుల్ గాంధీ మార్కును కూడా కొంత క్రాస్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా ప్రస్తుతం ఇప్పటికే అంచనాలు వేస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రస్తుతం ప్రియాంక ప్రభంజనం వాయనాడ్లో కొనసాగుతోంది. వాస్తవానికి కేరళలోని వాయనాడ్ పార్లమెంట్ స్థానానికి జరిగినటువంటి ఉప ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచినటువంటి అగ్రనేత ప్రియాంక గాంధీ భారీ మెజార్టీ దిశగా ఇవాళ వాయనాడ్లో ముందుకు దూసుకెళ్తున్నారు. మొదటి రౌండ్లో మూడు వేల ఆరు వందల ఓట్ల ఆధిక్యం సాధించినటువంటి ప్రియాంక అక్కడి నుంచి తన ఆధిక్యాన్ని క్రమం పెంచుకుంటూ రౌండ్ల వారీగా పెరుగుతూ ముందుకెళ్తుంది. పోస్టల్ బ్యాలెట్లో కూడా ఆమెకే అత్యధికంగా ఓట్లు పడ్డాయి. తర్వాత తన ఆధిక్యాన్ని కొనసాగిస్తున్నారు. తమ సమీప ప్రత్యర్థి ఆ సత్యన్ మాకరే ఆమె పైన ప్రస్తుతం రెండు లక్షల డెబ్బై రెండు అంటే టూ పాయింట్ సెవెంటీ టూ అంటే రెండు లక్షలకు పైగా ఓట్ల ఆధిక్యంతో ఉన్నారు. ఇక్కడ పోటీ చేసినటువంటి బీజేపీ అభ్యర్థి నవ్య హరిదాస్ మూడో స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం ఆమెకు డిపాజిట్ కూడా దక్కే అవకాశాలు కూడా కనిపించడం లేదనే ఒక సంచలన విషయం తెర మీదకి వస్తుంది. వాస్తవానికి ఏడాది లోక్సభ ఎన్నికల్లో రాయ్బరేలీ, వాయనాడ్ స్థానాల నుంచి కూడా విజయం సాధించినటువంటి రాహుల్ గాంధీ వాయనాడ్ స్థానానికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో అక్కడి నుంచి ఆయన సోదరి ప్రియాంక గాంధీ బరిలో దిగారు. ఇదే ఆమెకు మొట్టమొదటి ప్రత్యక్ష ఎన్నికలు కావడం ఫలితాలపైన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ ఈ స్థానం నుంచి రెండు సార్లు గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాలుగు పాయింట్ ఇరవై లక్షలు అంటే నాలుగు లక్షల ఇరవై వేల మెజార్టీతో గెలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో మూడు లక్షల ఎనభై వేల ఓట్ల మెజార్టీని ఆయన సాధించారు. సో ఆ మార్కును ఇప్పుడు ఆ రికార్డ్ని, రాహుల్ రికార్డ్ని ప్రియాంక గాంధీ బ్రేక్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి వాయనాడ్ Congress పార్టీ కంచుకోట లాంటిది. సో ఇప్పుడు సోదరుడు రాహుల్ గాంధీ రాజీనామా చేసినటువంటి స్థానం నుంచే తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు ప్రియాంక గాంధీ. వాస్తవానికి ఏడాదిలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలతో ప్రత్యక్ష పోటీకి దిగుతానని ఆమె రాయ్బరేలీలో కూడా పోటీ చేస్తారని కూడా ప్రచారం సాగినప్పటికీ Congress పార్టీ చివరి నిమిషంలో ఆ నిర్ణయాన్ని మార్చుకుంది. అమేథీలో కిషోరీలాల్ శర్మ, రాయ్బరేలీలో రాహుల్ గాంధీ పోటీ చేశారు. రెండు చోట్ల కూడా ఆయన గెలవడంతో ఏదో ఒక సీట్ను వదులుకోక తప్పలేదు. దీంతో వాయనాడ్ స్థానానికి రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో ప్రస్తుతం ప్రియాంక గాంధీ బరిలో దిగారు. ఈ ఉప ఎన్నికల్లో మొత్తం పదహారు మంది అభ్యర్థులు పోటీకి నిలవగా ప్రియాంక గాంధీకి సిపిఐ సీనియర్ నేత సత్యన్ మోకరే, బీజేపీ కౌన్సిలర్ నవ్య హరిదాస్ ప్రధాన పోటీదారులుగా ఉన్నారు. అయితే వాస్తవానికి సత్యన్ పైన రెండు లక్షల డెబ్బై రెండు వేల ఆధిక్యం ప్రస్తుతం అయితే మెజారిటీ కనిపిస్తోంది. సో ఇప్పుడు ప్రధాన పోటీదారులు అందరిలో కూడా ప్రియాంక గాంధీ ప్రభంజనంతో దూసుకెళ్తోంది. ఇక ప్రియాంక గాంధీ దరిదాపుల్లో కూడా వీళ్ళెవరు కూడా పోటీలో ఇవ్వనటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. వాయనాడులో దూసుకెళ్తోంది ప్రియాంక గాంధీ, ప్రస్తుతం ప్రభంజనం కొనసాగుతోంది. సో ఇప్పుడు ప్రియాంక గాంధీ గెలుపు కన్ఫర్మ్ గా కనిపిస్తోంది. మెజారిటీ దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇప్పుడు అక్కడ వాయనాడులో గతంలో రాహుల్ గాంధీ రికార్డును కూడా బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయనే అంచనా ధీమా Congress పార్టీ నాయకుల్లో కనిపిస్తోంది. Congress పార్టీ నాయకులు చరణ్ కౌశిక్ యాదవ్ జనరల్ సెక్రటరీగా తెలంగాణ Congress నుంచి ఉన్నారు. ఆయనతో ఒకసారి మనం ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం చేద్దాం. వాయనాడులో ఈమెకు ప్రియాంక గాంధీ కలిసి వచ్చినటువంటి అంశాలు ఏంటి, అంత భారీ మెజారిటీ సాధించడానికి కారణాలు ఏంటో మనం చరణ్ కౌశిక్ అడిగి తెలుసుకుందాం. సో మనతో పాటు చరణ్ కౌశిక్ యాదవ్ గారు Congress పార్టీ నాయకులు జాయిన్ అవుతున్నారు. నమస్తే చరణ్ కౌశిక్ యాదవ్ గారు.
నమస్తే. నమస్తే అండి.
సార్, అందరూ జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికల పైన పెద్ద ఎత్తున ఉత్కంఠగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రియాంక గాంధీ కౌంటింగ్ సరళిలో దూసుకెళ్తోంది. భారీ ఆధిక్యత కనపరుస్తున్నటువంటి పరిస్థితి వాయనాడ్ ఉప ఎన్నికల్లో కనిపిస్తోంది. అన్ని అన్ని పదమూడు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలు ఒక ఎత్తు అయితే వాయనాడ్లో జరిగినటువంటి ఉప ఎన్నికలు ఒక ఎత్తు. సో క్లీన్ స్వీప్ చేస్తోంది వాయనాడ్ని ప్రియాంక గాంధీ. మీరు మీ పార్టీ అగ్రనేతగా ఉన్నటువంటి ప్రియాంక గాంధీ ఈ భారీ మెజారిటీ పట్ల ఏం చెప్తారు?
ప్రధానంగా ప్రియాంక గాంధీ గారు పార్లమెంటుకు పంపించాలని చెప్పేసి వాయనాడు ప్రజలంతా కూడా కోరుకున్నారు. ఎందుకంటే వాయనాడుకు ఆనాడు ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు ప్రధానంగా ప్రియాంక గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఆ ప్రజలకు అండగా నిలబడ్డది కాబట్టి పూర్తి స్థాయిలో భారీ మెజార్టీ, అంటే రాహుల్ గాంధీ గారికి రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల మెజార్టీ వస్తే తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లో మూడు లక్షల అరవై నాలుగు వేల ఓట్లు వచ్చింది మొన్న ఇరవై నాలుగు. కానీ ఈ రెండు ఫలితాలు కూడా తారుమారయ్యే అవకాశం ఉంది. ఏనాడు వయనాడు చరిత్రలో అంత భారీ మెజార్టీతో ఏ వ్యక్తి కూడా ఇంతవరకు గెలవలేదు. వయనాడు ఏర్పడే కాంచి ఇప్పటి వరకు ఖచ్చితంగా ప్రియాంక గాంధీ గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్న వయనాడులో. అదే కాకుండా వారి గళం పార్లమెంట్ లో వినిపించబోతా ఉన్నారు. దేశ ప్రజలంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తా ఉన్నారు ప్రియాంక గాంధీ గారు ఖచ్చితంగా పార్లమెంట్.
అంటే కాదు కాదు ఇక్కడ రాహుల్ గాంధీ రికార్డ్ని సోదరి ప్రియాంక బ్రేక్ చేయబోతున్నారా?
ఎస్, రాహుల్ గాంధీ గారు రికార్డు బ్రేక్ చేసే కాదు, అసలు వయనాడు ఏర్పడే కానీ ఇప్పటి వరకు ఏనాడు రాని భారీ మెజార్టీ కూడా రాబోతా ఉంది. కాబట్టి ప్రియాంక గాంధీ ద్వారా ఖచ్చితంగా ఈ దే వయనాడు ప్రజలు, దేశ ప్రజలు మంచి సందేశాన్ని ఇచ్చే ప్రయత్నంలో భాగంగా కేరళ ప్రజలు ముందు చూపుతో వ్యవహరించడం చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
అనేక ఆరోపణలు చేశారు. వాయనాడులో చాలా వరకు ముస్లిం ఓటర్లు ఉన్నారు, అందుకనే ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ అక్కడే పోటీ చేస్తున్నారని. మరోవైపు పినరాయి విజయన్ సీఎం లాంటి వాళ్ళు కూడా ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ రిజల్ట్ చూసిన తర్వాత?
ఇక్కడ వాళ్ళంటే ఇక రాజకీయ ఆరోపణలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అయినా సిపిఎం పార్టీ అయినా చేస్తాయి. ఎందుకంటే ప్రియాంక గాంధీ గారు ఉండు పోటీ చేస్తున్నారంటే వారు వన్ సైడ్ కాబట్టి ఆ వన్ సైడ్ లో వాళ్ళు ఆ కనీసం ప్రచారం చేసుకునే దానిలో భాగంగా ఒట్టి నిరార్థనమైన ఆరోపణలు మాత్రమే చేసే తప్ప ఈ దేశ ప్రజలంతా కూడా వారణ వాయనాడు ప్రజలంతా కూడా దేశ ప్రజలకు మంచి సందేశాన్ని ఇచ్చే దానిలో భాగంగా ఖచ్చితంగా ప్రియాంక గాంధీ గారు భారీ మేయర్తో గెలవాలని చెప్పేసి ఆ ప్రజలంతా కోరుకున్నారు. ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు దాదాపు ముప్పై రోజుల కాలం పాటు ప్రియాంక గాంధీ గారు అక్కడనే ఉండి వారికి సేవ చేసింది కాబట్టి ఆ సేవను గుర్తించినట్టు ప్రజలంతా కూడా భారీ మేయర్తో గెలిపించి దేశ ప్రజలు మంచి సందేశాన్ని ఇచ్చే దానిలో భాగంగా వయనాడు ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నట్టు ముందస్తుగా వాయనాడు ప్రజలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు.
కాదు చరణ్ గారు, ఇక్కడ కేవలం ప్రకృతి వైపరీత్యమే కారణమా లేకుంటే ఇంకా ఇతరత్ర ఏమన్నా ఫ్యాక్టర్స్ అక్కడ పనిచేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయా?
అంటే ప్రధానంగా రాహుల్ గాంధీ గారు రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ ఎంపీ గెలిచిన గెలిచినప్పటి నుంచి ప్రధానంగా ప్రజలతో మంచి మా మంచి అంటే అన్ని కష్టాల్లో నష్టాల్లో అన్నిట్లలో ఖచ్చితంగా ఎప్పటికీ అందుబాటులో రాహుల్ గాంధీ గారు కాబట్టి ఆ కుటుంబం నుంచి ప్రియాంక గాంధీ గారు ఉంటే రాహుల్ గాంధీ గారు లేని లోటును కూడా ప్రియాంక గాంధీ గారు భర్తీ చేస్తారు కాబట్టి ఆ రాహుల్ గాంధీ గారు వెళ్ళేటప్పుడు కూడా అంటే నేను ఆ అదేవిధంగా ఉత్తరప్రదేశ్ లో ఉన్న స్థానానికి నేను పోతున్నా అని చెప్పేసి వారు విరామం తీసుకున్న సందర్భంగా కూడా చాలా మంచి మర్యాద పూర్వకంగా ప్రజలందరితోటి మాట్లాడి అక్కడ నేను ఇక్కడి నుంచి ఉత్తరప్రదేశ్ పోతా ఉన్నాను, ఉత్తరప్రదేశ్ నుంచి ఆ అక్కడ నాకు ఒక స్థానం ఉంది కాబట్టి అక్కడ ఉంటాను, అదే కాకుండా మా చెల్లి సోదరి ప్రియాంక గాంధీ గారిని మీకు ఆ అప్పచెప్తున్నా అని చెప్పేసి చాలా అక్కడ ఉన్నటువంటి వాయనాడు ప్రజలు
కానీ మొన్నటికి మొన్న ప్రచారంలో కూడా రాహుల్ గాంధీ గారి స్టేట్మెంట్స్ చూస్తే స్పష్టంగా ఇక్కడ వయనాడుకి ఒక ఎంపీ కాదు, ప్రియాంక ఒకతే ఎంపీ కాదు, నేను కూడా ఎంపీగా వ్యవహరిస్తాను, ఖచ్చితంగా నా సోదరికి నా సహకారం ఎప్పటికీ ఉంటుంది అంటూ కూడా అంటే వాళ్ళలో ఒక భరోసా నింపే కార్యక్రమం చేశారు. అంటే ఇప్పుడు పడినటువంటి ఓట్ బ్యాంక్ Congress కంచుకోట వయనాడులో రాహుల్ గాంధీకి పడినటువంటి ఓట్ బ్యాంక్ పరిగణి ఇక్కడ పరిగణించాలా లేదంటే కనుక ప్రియాంకకు పడినటువంటి ఓటుగా దీన్ని భావించాలా?
అంటే రాహుల్ గాంధీ గారైనా ప్రియాంక గాంధీ గారైనా ఇద్దరు చాలా సంవత్సరాలు, రాహుల్ గాంధీ గారు ఐదు సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా వాయనాడు ప్రజలతోటి కలిసిమెలిసి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ఇది ఎంత ఉన్నా కూడా రాహుల్ గాంధీ గారు ప్రయారిటీ, రాహుల్ గాంధీ గారు చేసిన సేవల మూలంగానే ఖచ్చితంగా Congress పార్టీకి ఓట్లు వచ్చిన మాట వాస్తవం. అదే కాకుండా ప్రియాంక గాంధీ గారికి ఉన్న ప్రత్యేక చరిష్మా, అదే కాకుండా వారికి ఉన్నటువంటి సేవాభావం కావచ్చు, వారు మనసుతో ఉండే విధానం కావచ్చు, అదే కాకుండా ఇందిరాగాంధీ పోలికలు ఉండడు కావచ్చు, అదే కాకుండా వాయనాడు ప్రజలకు మన ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు సర్వీస్ చేస్తూ కావచ్చు, అన్ని చూసినటువంటి ప్రజలు భారీ మెజార్టీతో వాయనాడు ప్రజలను గెలిపి వాయనాడులో గెలిపించినట్లయితే దేశ ప్రజలకు ఒక మంచి సందేశం ఇవ్వచ్చు. ప్రియాంక గాంధీ గారి ఎంట్రీ గ్రాండ్ ఎంట్రీ లాగా చాలా స్పష్టంగా వాయనాడు ప్రజలు తీర్పిచ్చిన కనపడతా ఉంది కాబట్టి వాయనాడు ప్రజలు అనేది దేశ ప్రజలకు మంచి మెసేజ్ అందించే కార్యక్రమంలో సక్సెస్ అయినా భావిస్తా ఉన్నాం.
Thank you Charan Kaushik Yadav గారు. సో ఇది చరణ్ కౌశిక్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా దేశ ప్రజలందరికీ వాయనాడు ప్రజలు ఒక మంచి సందేశం ఇచ్చారు. గ్రాండ్ ఎంట్రీ, ప్రియాంక ప్రత్యక్ష రాజకీయాలకు గ్రాండ్ ఎంట్రీ వాయనాడులో భారీ మెజారిటీ తోటి ఇస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది.